పేరేంటమ్మా?
నా పేరు దీప అండి.
దీపానా?
అవును.
ఇవిడి ఒకటి రెండు సార్లు వచ్చారంట, నాకు తెలియదు. మొన్న వచ్చినప్పుడు నాకు తెలిసింది. అసలు ఫస్ట్ వచ్చినప్పుడు దేనికోసం వచ్చావమ్మా నువ్వు?
చోకి హోల్ అయిందండి.
చెవికా
హోల్ అయితే స్వస్థత అయిందండి మళ్ళీ.
హోల్ అయింది కదా, తర్వాత ఏమైంది?
అవునండి.
ఇప్పుడు ఉందా హోల్ ఉందా?
లేదండి.
ఎప్పుడైంది హోలు చెవిలో?
2 years కిందట అయిందండి.
2 years కింద చెవిలో హోల్ అయింది.
అవునయ్య గారు.
మరి అది ఎలా తగ్గింది?
మీ ద్వారా ఇక్కడికి వచ్చాయండి గుర్రంగూడకి.
ఎప్పుడు వచ్చావు?
అయ్యగారు రమ్మని 7-8 months అయింది అయ్యగారు వచ్చి.
ఎప్పుడు వచ్చావు? 7-8 months అయింది అంటే జనవరి ఫిబ్రవరిలో వచ్చావా?
24లో. అవును అయ్యగారు, అవును.
ఒకటే. ఇప్పుడు ఈ హోల్ ఉంది అని చెప్పి ఎవరు చెప్పారు నీకు చెవిలో?
డాక్టర్ చెప్పిండు అయ్యగారు.
ఈ చెవా చెవా?
ఈ లెఫ్ట్ చెవి అయ్యగారు.
ఈ చెవి హోల్ ఉందని
ఈఎన్టీ హాస్పిటల్లో నేను టీవీలో చూయించుకున్నా అయ్యగారు. హోల్ జగిత్యాల్లో అయ్యగారు.
ఈఎన్టీలో చూపించారు. అదే జగిత్యాల్లో ఏ హాస్పిటల్ అది?
ఈఎన్ మానస హాస్పిటల్ అయ్యగారు.
మానస్ హాస్పిటల్లో ఆ చెవిని చెక్ చేసినప్పుడు హోల్ ఉందమ్మా అన్నారు.
అవును అయ్యగారు.
తర్వాత ఏమన్నారు?
ఆపరేషన్ చేయించుకోవాలన్నారు అయ్యగారు.
ఆ హోలు తగ్గాలంటే ఆపరేషన్ చేయించుకోవాలన్నారు.
అవును అయ్యగారు.
మరి నువ్వేం చేసావు మరి?
నేను ఇక్కడికి గుర్రంగూడకి రమ్మన్నారు అయ్యగారు ఫోన్ చేస్తే.
అంటే మందులేం వాడలేదా దాని గురించి? ఆ హోలు తగ్గుతుంది అని వాళ్ళు ఏమి చెప్పలేదా మందులు?
తగ్గి వాడాను అయ్యగారు, కానీ తగ్గలేదు. మీ దగ్గరికి
అప్పుడు ఏం బాధ ఉండేది? ఆ చెవి హోల్ ఉండడం వల్ల నీకు ఏం బాధ ఉంది?
చెవులు బాగా పెయిన్ వచ్చేది అయ్యగారు. గాలి పోయినప్పుడల్లా బాగా పెయిన్ వచ్చేది అయ్యగారు. అయితే ఆపరేషన్ చేయించుకోమ్మా అంటే నేను ఇక్కడికి వచ్చి అయ్యగారు మీకు ఫోన్ చేసి అయితే మీరు
ఎందుకు మరి ఎందుకు ఆపరేషన్ చేయించుకోలేదు నువ్వు? ఆపరేషన్ చెప్పారు కదా డాక్టర్ గారు, అప్పుడు ఎందుకు చేయించుకోలేదు మరి?
అయ్యగారు దేవుని మీద నమ్మకం అయ్యగారు, మీరు కూడా స్వస్థత చేస్తారని.
అంటే టీవీలో చూస్తావా నన్ను?
అవును అయ్యగారు, టీవీలో చూస్తాను.
ఎప్పటి నుంచి చూస్తున్నావు టీవీలో?
2 years నుంచి చూస్తున్నా అయ్యగారు.
ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇలాగా ఈ సిస్టర్ సాక్ష్యం ఇచ్చారు, చెవిలో హోల్ పడిందని ఇంత జనం వస్తున్నారు ఇలా హోల్ అని. ఈ సిస్టర్ వచ్చి ఇప్పుడు సాక్ష్యం ఇచ్చారు. చాలామంది చెప్పారు. ఈ సిస్టర్ వచ్చి లాస్ట్ టైంలో చెప్పారు, ఆమె సాక్ష్యం మేము ఇవ్వలేదు. ఇప్పుడు ఆ హోలు తగ్గిపోయింది, చెవి నొప్పి కూడా తగ్గిపోయిందా?
అవును అయ్యగారు, స్వస్థత అయింది అడుగుతుంది.
ఓకే. పోయిన 20 రోజులు ఇప్పుడు అయింది కదా, 2-3 వారాల క్రితం వచ్చావు.
అవునయ్య గారు.
అప్పుడు ఎందుకు వచ్చావు మళ్ళా?
నాకు కడుపులో గర్భసంచి తీసేసినాక ఎర్నియా అయింది అయ్యగారు. ఎర్నియా అయితే మీరు ఆపరేషన్ వద్దమ్మా, నీకు విడుదల చేస్తున్నాను అని అన్నారు అయ్యగారు. నాకు నొప్పి ఏం లేదు అయ్యగారు, బాగా అయిపోయింది.
మంచిగా అయిపోయిందా?
మీ ద్వారా స్వస్థత దయచేసారు అయ్యగారు.
ఇప్పుడు ఈమెకు భర్త చనిపోయాడంట.
అవును అయ్యగారు.
ఎప్పుడైంది? ఆయన ఎప్పుడు చనిపోయాడు?
2012లో చనిపోయింది అయ్యగారు.
భర్త చనిపోయాడు. ఒక్కొక్కటే కొడుకా?
అవును, ఒక్కడే కొడుకు అయ్యగారు.
ఒక్కడే కొడుకు. ఇప్పుడు ఈమెకి గర్భసంచి తీసేశాక మళ్ళా ఇప్పుడు చెవికి తగ్గిపోయినాక మళ్ళీ ఏమైపోయింది? గర్భసంచి తీసాక ఇప్పుడు ఏమో ప్రాబ్లం అయితే ఇక్కడ శనివారం వచ్చారు. అంత ఆమె చెప్తుంది ఇక్కడికి వచ్చి నాకు సోమవారం ఆపరేషన్ ఉందండి అంటున్నారు. మరి ఈమెకి ఏమైనా విశ్వాసం ఉందంటారు ఆ విషయంలో?
అవును
చెవులో హోలే పూడిపోయినప్పుడు ఇదెంత అని అనుకోవాలి కదా ఈ మనిషి. అనుకోకుండా ఇక్కడికి వచ్చి గలేజుగా వచ్చి చాలా డిస్టర్బ్లో వచ్చి అంటుంది, నాతోనే చెప్తుంది, నేను వెళ్ళలే తన హాస్పిటల్కి అసలు, చప్పట్లు కొట్టాను గట్టిగా, తోలు ఒలి చేస్తా అంట అక్కడికి వచ్చాక లేదు అని. సిస్టర్ మీరు ఎక్కడ? కరీంనగరా మీది?
అవునండి అయ్యగారు.
అలాగా ఎంతో మంది ఇక్కడికి వస్తారు కదా, ఇక్కడ తగ్గిపోతాయి. ఇక మళ్ళీ మీరు ఇంకో చాటికి వెళ్ళి టెస్టులు చేసుకుని ఇవి ఉండవు. ఒకవేళ అది క్యాన్సర్ 4th stage అయినా అది తగ్గిందో లేదో అంటే నార్మల్ అయిపోతారు. ఏమైనా వెళితే మామూలుగా చెక్ చేసుకుంటే వెళ్ళి నార్మల్ అయిపోయిందని మీరు ధైర్యం ఉండటానికి తీసుకోవాలి. కానీ నేనైతే వెళ్ళమని చెప్పను. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఈ సిస్టర్ చెప్తుంది నాకు ఇలా ఉంది, నాకు ఆపరేషన్ చేయాలని. ఇప్పుడు వచ్చి 20 రోజులు కాదు ఇంకెక్కువైంది నువ్వు వచ్చమ్మా.
తగ్గిపోయింది, తగ్గిపోయింది.
అది సాక్ష్యం ఎట్టకు వచ్చావా, ఎట్లా వచ్చావమ్మా?
సాక్ష్యం ఇవ్వడానికి వచ్చాను అయ్యగారు.
దేవునికి మహిమ కలుగును గాక.